Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం నుండి జ్ఞానయుక్తంగా ఈ భూమి మీద జీవించుట అనే పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సొలొమోను సామెతలు అంటారు. సొలొమోను రాజు ఇరవై సంవత్సరాల వయసులో సువిశాలమైన ఇస్రాయేల్ రాజ్యానికి రాజుగా ఎన్నుకోబడ్డాడు. దేవుడు కలలో ప్రత్యక్షమై సొలొమోను రాజుని కోరిక కోరమన్నప్పుడు సొలొమోను రాజు ఈ సువిశాలమైనటువంటి ఇస్రాయేల్ ఇస్రాయేల్ సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి జ్ఞానం ప్రసాదించు ప్రభు అని మరి జ్ఞానాన్ని కోరుకున్నాడు. బంగారం కోరుకోలేదు, సంపద కోరుకోలేదు, ఐశ్వర్యాన్ని కోరుకోలేదు, శత్రువులను చంపమని కోరుకోలేదు. మరి జ్ఞానం కావాలని నిస్వార్థంగా అడిగిన కోరికను బట్టి దేవుడు ఇంప్రెస్ అయ్యి జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని, ఘనతను కూడా సొలొమోను రాజుకి దేవుడు ప్రసాదించాడు. మరి ఆ దేవుడిచ్చిన జ్ఞానంతో మరి భూమి మీద ఉన్నతమైన జ్ఞానిగా విరజిల్లాడు. బోటనీ టెక్స్ట్ బుక్లు రాశాడు, బోటనీ పితామహుడిగా పేరెన్నుకున్నాడు. ఆయన ఒక సైంటిస్టు, ఆయన zoologist, philosophy so much so much so much అద్భుతమైన జ్ఞాన సముపార్జన చేశాడు. మరి సొలొమోను మూడు వేల సామెతలు, ఐదు వేల కీర్త మరి వెయ్యి కీర్తనలు పైన రాశాడు. అయ్యే పరిశుద్ధాత్ముని పర్యవేక్షణలో గ్రంథస్థం చేయబడింది కొన్ని. సొలొమోనుతో పాటు ఈ సామెతలు మరి ఆగురు అనే వ్యక్తి రాశాడు. అప్పుడున్న సమకాలికులు కూడా కొంతమంది ఆ జ్ఞాన జ్ఞానులు రాశారు. లెమూయేలు అనే రాజు రాశాడు. అయితే అత్యధికంగా సొలొమోను రాశాడు. ఏదేమైనప్పటికీ ఈ సామెతల ద్వారా మనిషి జ్ఞానయుక్తంగా ఈ భూమి మీద జీవించవచ్చు. అసలు జ్ఞానము అంటే ఏమిటి అనేది మనం ఫస్ట్ డెఫినేషన్ తెలుసుకోవాలి. జ్ఞానం అంటే తెలివితేటలను సమయానుసారంగా ఉపయోగించి జీవించే నైపుణ్యతనే జ్ఞానం అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ లోకాన్ని లోకానికి సంబంధించిన జ్ఞానము రెండు ఎలిమెంట్స్ సహజంగా మనకు కనిపిస్తూ ఉంటాయి, డబ్బు, సెక్స్. ఈ మనిషిని ఎట్టి పరిస్థితుల్లో గమ్యానికి చేర్చలేవు చేర్చలేవు అన్నది అక్షర సత్యం. మరి ఈ మనిషిని గమ్యాన్ని చేర్చేది పైనుండి వచ్చే జ్ఞానం. ఆ పైనుండి వచ్చే జ్ఞానాన్నే సొలొమోను సంపాదించాడు. మరి యాకోబు పత్రిక మూడు పదిహేడు రాయబడినది పైనుంచి వచ్చే జ్ఞానం ఏంటంటే పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులువుగా లోబడేది. మరి సామెతలు ఒకటి మూడులో మనం పరిశీలన చేస్తే నీతి న్యాయ యథార్థతలను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం పొందుటకు.
ఈ జ్ఞానం ఏంటంటే నీతి అంటే సరిగా ప్రవర్తించుట, రైచియస్నెస్, రుజుమార్గంలో ప్రవర్తించుట, క్రియలకు సంబంధించింది ఇది. అంటే లైఫ్ స్టైల్లో ఈ నీతి అనేది మన జీవితానికి సంబంధించింది. ఈ నీతి అనేది మన జీవితంలో ఉండాలి అని మన చేతులతో ఉండాలి, మన కాళ్ళతోటి అంటే మనం నడిచే నడత, మన చేతులతో చెప్పని క్రియలకు సంబంధించింది ఈ నీతి అనేది. సరిగా ప్రవర్తించుట, న్యాయము, సరైన నిర్ణయాలు తీసుకోవటం. ఉదాహరణకి మా మనవడు ఉన్నాడు, ఏదైతే మన సోఫా సెట్ మీద ఎగిరి కింద దూకుతూ ఉంటాడు, జడ్జి చేసుకుంటాడు, ఇది దూకగలనా దూకగలనా దూకలేనా అని. ఆ దూకగలిగితే ఈజీగా దూకుతాడు, లేకపోతే ఇంకో మెట్టు కిందకి దిగి దూకుతాడు. దీన్ని బట్టి పరిశీలన చేస్తే మరి మరి నేను వ్యాపారం చేయగలనా, నేను ఈ ఉద్యోగం చేయగలనా, నేను ఈ చదువు చదవగలనా అనేది మరి జడ్జిమెంట్ చేసుకొని బతకడం బతకడం గురించి ఈ ఈ సామెత నేర్పిస్తుంది. న్యాయం అంటే సరైన నిర్ణయాలు తీసుకోవటం. తర్వాత యథార్థత, ఈక్విటీ అంటారు ఇంగ్లీష్లో. నైతిక విలువలు కలిగి జీవించటం, ప్రిన్సిపల్స్ ఆఫ్ మోరల్ వాల్యూస్. మరి ఈ మూడు కూడా దైవిక గుణ లక్షణాలు, యేసుక్రీస్తుకు సంబంధించిన గుణ లక్షణాలు. ఆయన జీవించిన విధానం, ఆయన తీసుకున్న నిర్ణయాలు, మరి ఆయన నైతిక విలువలు కలిగి కలిగినటువంటి విధానము, ఇదంతా కూడా యేసు ప్రభువు సంబంధించినటువంటి లక్షణాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనం సామెతల గ్రంథం గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు సారూప్యంలోకి మనము రూపాంతరం చెందుతున్న చెందుతా చెందడానికి ఉపయోగపడింది సామెతల గ్రంథం అనేది మనం తెలుసుకోవాలి. మరి నాలుగవ వచనం చూస్తే, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివి వివేచన పుట్టించుటకును తగిన సామెతలు. ఇక్కడ జ్ఞానం లేని వారు అంటే ఇక్కడ మూర్ఖులని కాదు, జ్ఞానం లేని వారు అంటే అవకాశం లేని వారు నేర్చుకోవడానికి, సమయం లేని వారు నేర్చుకోవడానికి, ఎదుటి వారిని అర్థం చేసుకోగల నేర్పునే బుద్ధి అంటారు. ఈరోజు మనం పరిశీలన చేస్తే యేసు ప్రభువుని ఇరికించడానికి ఆనాటి శాస్త్రులు పరిసయ్యులు చాలా ప్రశ్నలు వేసేవాళ్ళు ఆయన్ని. వివేకము, ఇక్కడ వివేకంతో పాము వలె వివేకంతో మాట్లాడాడు. తిరిగి ప్రశ్నతో ప్రశ్న వేసేవాడు, ప్రశ్నకు ప్రశ్న వేసేవాడు. ఎగ్జాంపుల్గా కైసరికి పన్ను కట్టవచ్చా? యూదులు సహజంగా మరి దేవునికి తప్పితే వేరే రాజుగా ఎవరిని అంగీకరించరు, పన్ను కట్టరు. ఒకవేళ కట్టవచ్చు అంటే యూదుల్లో వ్యతిరేకత వస్తుంది. కట్టకూడదంటే రోమా సైనికులు రోమా సామ్రాజ్యం నుంచి జైల్లో వాళ్ళు అరెస్ట్ చేస్తారు.
చక్కగా ఒక నాణ్యం చూపించమన్నాడు. కైసరు బొమ్మలు కదా, కైసరు కైసరు కట్టండి, కైసరు ముద్ర ఉంది కాబట్టి కైసరు కట్టండి, మీరు దేవుని చేత ముద్ర చేయబడ్డారు, మరి దేవునికి ఇచ్చే దేవునికి మీరే సమర్ సజీవయంగా దేవుడికి సమర్పించుకోండి అని. అట్లా వివేకంతో మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. అంటే నీతి, న్యాయం, యథార్థతల యొక్క మరి స్వరూపమే యేసుక్రీస్తు ప్రభు వారు. సామెతల గ్రంథం ద్వారా మరి ఈ యేసు క్రీస్తు ప్రభు వారి సారూప్యంలోకి మనము సామెతల గ్రంథం కూడా ప్రయాణం చేస్తూ ముందుకెళ్ళవచ్చు అనేది మనం నేర్చుకోవచ్చు. యవ్వనులకు తెలివి తెలివి సహజంగా యవ్వనస్తులు తల్లిదండ్రుల గారు మాకు అంతా తెలుసు, అప్డేట్ జనరేషన్ అని చెప్తూ ఉంటారు. వీరు కష్టము నష్టము పడినప్పుడు తెలిసింది తల్లిదండ్రులకు చాలా తెలుసు అండి. ఈ సామెతల ద్వారా నువ్వు ఆ కష్టము నష్టము తెలియకముందే తలబండిన జ్ఞానాన్ని ముందుగానే నేర్చుకోవడానికి ఈ సామెతలు చక్కగా ఉపయోగపడతా ఉంటాయి. నీ ఎదురు దెబ్బలు తగల తగలక ముందే ఈ సామెతలు నిన్ను చక్కగా ముందుకు నడిపిస్తాయనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మరి ఈరోజు పరిశీలన చేస్తే తెలివి, ఇన్ఫర్మేషన్ ఆఫ్ సౌండ్ క్యారెక్టర్ అంటారు దీన్ని. అంటే స్పెషలైజేషన్, నువ్వు ఎందులో ప్రావీణ్యత దేవుడు ఇచ్చాడో అందులో ముందు నడవడానికి సామెతలు చక్కగా ఉపయోగపడతాయి నిన్న విషయం తెలుసుకోవాలి. కాబట్టి ఈ సామెత గ్రంథం ద్వారా మానవ జీవిత ప్రయాణం సాఫీగా ముందుకెళ్ళటానికి, తెలివి, జ్ఞానము, వివేచన శక్తితో ముందుకెళ్ళటానికి, యథార్థంగా భూమి మీద జీవించడానికి, నీతి న్యాయంగా ఈ భూమి మీద ఉండటానికి చక్కగా ఈ సామెత గ్రంథం ఉపయోగపడతా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణలక్షణాలు నిరంతరం కనుక సామెతలు ముప్పై ఒక్క సామెతలు మనకు కనిపిస్తూ ఉంటాయి. రోజుకొక సామెత కాడికి ముప్పై ఒక్క సా సామెతలను ఒక నెలపాటు కనుక మనం ధ్యానం చేస్తే సామెత గ్రంథాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఆ విధంగా డైలీ సామెతల గ్రంథాన్ని చదవడం నేర్చుకుంటే మన జీవిత ప్రయాణంలో యథార్థంగా నీతితోటి మరి ఈ భూమి మీద చక్కగా సామెతల ద్వారా నడిపించబడవచ్చు. యేసు క్రీస్తు ప్రభు వలె ఈ భూమి మీద పవిత్రంగా జీవించవచ్చు. కాబట్టి సామెతల గ్రంథం యొక్క ప్రాధాన్యత తెలుసుకొని నిరంతరం మనం సామెతల గ్రంథం నుంచి జ్ఞానం ద్వారా ముందుకు నడిపించబడాలని కోరుకుంటూ దేవుడి పరిశుద్ధ వాక్యం వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. అందరికీ వందనాలు. God bless you all.